నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో 20 సంవత్సరాలకు పైగా ప్రభుత్వంచే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. Packing free. అలాగే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ లేకపోతే డాక్యుమెంటేషన్ ఛార్జీ కానీ ఇన్సూరెన్స్ లేవు. ఆలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. పాకిస్తాన్కు షాక్ ఇస్తూ అలాగే శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, కువైట్ మరియు సౌదీ అరేబియా ఇండియాకైతే మద్దతు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఈ ఏడాది భారత్ వేదికగా జరగాల్సిన ఆసియా కప్ 2025 నిర్వహణ కోసం ఢాకాలో జూలై 24, 25న ఆసియా క్రికెట్ కౌన్సిల్ సమావేశం జరగాల్సి ఉంది. అయితే ఈ సమావేశానికి మేము వచ్చేది లేదని మీటింగ్ వేదికను మార్చాలని ఇప్పటికే బీసీసీఐ డిమాండ్ చేసింది. అయితే ఏసీసీ అధ్యక్షుడు మోసిన్ నఖ్వీ ఈ మార్పు పైన సానుకూలంగా లేరు. తాజాగా శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డులు కూడా భారత్కు మద్దతుగా నిలిచినట్లు సమాచారం. దీంతో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఇరకాటంలో పడింది. ఈ సమావేశం జరగాలంటే ఏసీసీలోని ముగ్గురు శాశ్వత టెస్టులు ఆడే దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క సభ్యులు హాజరు కావాలనే విషయం తెలిసిందే. ఏసీసీ రూల్స్ ప్రకారం కనీసం 10 పూర్తి స్థాయి లేదా అసోసియేట్ దేశాల సభ్యులు సమావేశానికి హాజరు కావాలి. Nepal, UAE, Singapore, Malaysia, Thailand, Hong Kong, Kuwait, Saudi Arabia, Oman, Qatar పూర్తి సభ్య దేశాలు కాగా బహ్రెయిన్, భూటాన్, కంబోడియా, తజికిస్తాన్, మల్దీవులు, Japan, Iran, China, Myanmar, Indonesia associated దేశాలు. అయితే Oman, Nepal, Malaysia, Singapore, Thailand, Kuwait, UAE, Bahrain, Bhutan, మల్దీవులు, మయన్మార్, ఇండోనేషియా సమావేశానికి హాజరు కావడం అనుమానంగానే కనిపిస్తూ ఉంది. కువైట్, యుఏఈ, బహ్రెయిన్ మనం చూసుకుంటే భారతదేశానికి మద్దతు ఇస్తూ మేము కూడా ఈ యొక్క సమావేశానికి హాజరు కామని చెప్పేసి తేల్చి చెప్పడం జరిగింది. దీంతో ప్రస్తుతం పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అయితే ఇరకాటంలో పడిందనమాట. ప్రస్తుతం భారతదేశం వేదికగా ఆసియా కప్ జరగాల్సి ఉంది. ఢాకాలో అయితే వీళ్ళైతే ఒక సమావేశం నిర్వహిస్తూ ఉన్నారు. బంగ్లాదేశ్తో కానీ లేకపోతే పాకిస్తాన్తో కానీ మనకు ఇబ్బందులు ఉన్నాయి. మరి పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ రెండు జట్లు, రెండు దేశాలు ఏవైతే ఉన్నాయో ఒకదానికి ఒకటి మద్దతు ఇచ్చుకున్నాయన్నమాట. మద్దతు ఇచ్చిన తర్వాత ఇతర దేశాలు కూడా తమకు మద్దతు ఇస్తాయని చెప్పేసి నమ్మాయి. కానీ వాళ్ళ యొక్క ప్లాన్ బిడిసి కొట్టింది. ఏ దేశాలు కూడా అంగీకరించలేదు, మేము సమావేశానికి రామని తేల్చి చెప్పడంతో పాకిస్తాన్ ఇప్పుడు ఇరకాటంలో పడింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.